ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయవలన అందరి కుటుంబాలు అందరూ కూడా ఎప్పుడు కూడా సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన కూడా ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి నీ సాయిని ఒక్కసారి తాకి చూడమ్మా. నిన్ను ఎవరైతే బాధకు గురి చేశారో వారి ఆటలను నేను ఏ విధంగా కట్టించబోతూ ఉన్నానో తెలుసుకో అని అంటూ ఉన్నారు. మరి సాయినాథుని సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందామా. మరి మన ఛానల్ని కొత్తగా చూసుకున్న వారైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందాం. తల్లి, నీకు ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే నిన్ను నీ మనసుని బాధ పెట్టి కలిగించేటటువంటి మాటలు అని అన్నారో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానానికి గురి చేశారో, చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా నేను తప్పకుండా శిక్షించబోతున్నాను. నిన్ను మాటలతో కావచ్చు, చేష్టలతో కావచ్చు, నిన్ను కన్నీరు మున్నీరుగా బాధ పెట్టిన వారిని ఎవ్వరినీ కూడా నేను విడిచిపెట్టను. కనుక అటు అటువంటి వ్యక్తులను నేను ఏం చేయబోతున్నానో వారికి తగినటువంటి శిక్ష ఏ విధంగా వేయబోతున్నానో తెలుసుకుని నీ మనసును ఇప్పటికైనా కానీ నిబ్బరంగా ఉంచుకో అని అంటూ ఉన్నారు. అసలు సాయినాథుడు ఈ విధంగా ఎందుకు చెప్తూ ఉన్నారు? ఏ భక్తుడు ఏ భక్తురాలు ఎవరి మాటల వలన అవమానపడ్డారు, ఎవరి వల్ల బాధలు పడుతూ ఉన్నారో తెలియదు. కానీ సాయినాథుడైతే ఈ సందేశాన్ని తన బిడ్డలకు ఈ విధంగా ఒక మంచి సందేశం రూపంలో తీసుకొచ్చారు. మరి ఈరోజు సాయినాథుని తాకినటువంటి ప్రతి బిడ్డలకు కూడా సాయినాథుడు మనకు ఏమి తెలియజేయబోతున్నారో, ఎలా మనకు చెప్పబోతున్నారో తెలుసుకోవాలి అంటే సాయినాథుడిని మనస్ఫూర్తిగా ఒక్కసారి మనసులోనే తలచుకుని బాబావారిని తాకి వెంటనే చూడండి అని అంటున్నారు. మరి సాయినాథుడు ఏమి చెబుతున్నారో తెలుసుకోకుండా అనవసరంగా లేనిపోని ఆలోచనలతో అసలు ఇక్కడ ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏముందిలే, ప్రతిరోజు వినేదే కదా అని చెప్పి అనుకోకుండా ఒక్కసారైతే పూర్తిగా ఈరోజు ఈ వీడియో ద్వారా మనకు వచ్చినటువంటి మంచి మాటలు చాలా ఉన్నాయి కనుక తెలుసుకుందాం. మన జీవితంలో కొన్ని సంఘటనలు, మలుపులు, మెలకువలు ఒక్కొక్క దానికోసం అయితే ఒక్కసారిగా మన జీవితమే తలకిందులు అయిపోతూ ఉన్నటువంటి క్షణాలు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఈ సందేశాన్ని ఈరోజు మనం గనక వింటే ఎంతో ఆనందంగా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు నీ కన్నీళ్ళు అన్నీ కూడా శాశ్వతంగా దూరం చేయబోతూ ఉన్నాను కనుక జాగ్రత్తగా ఎవరు నిన్ను బాధ పెట్టారో, ఎవరు నిన్ను అవమానాలకు గురి చేశారో వారి పేర్లు ఒక్కసారి నువ్వు తలచుకో. ఈ క్షణమే నిర్లక్ష్యం చేయకుండా. ఎందుకో తెలుసా? ఈరోజు నీకు తెలియనటువంటి ఎన్నో రహస్యాలను నీకు నేను చెప్పబోతున్నాను కనుకనే నువ్వు ఏమాత్రం కూడా అసలు అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం అనేది చేయకుండా ఈరోజు నీ కంట పడినటువంటి ఈ సందేశాన్ని ఒక్కసారి విని చూడు. నీ బాబా నీ కోసం నేను తీసుకొచ్చినటువంటి సందేశంగా నువ్వు భావించి చూడు. ఈరోజే చివరి వరకు వింటే గనక నీకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. చూడు బిడ్డ, ఇప్పుడు నీకు కొంచెం కంగారుగా అలాగే కాస్త భయంగా అనిపించినా సరే అవన్నీ కూడా నీకు పూర్తిగా భయాలు ఆందోళనలు దూరం చేస్తాను అని బాబావారు అసలు నన్ను ఎవరు మోసం చేస్తున్నారు బాబా, ఎవరు నాకు కీడు తలబెట్టబోతున్నారు తండ్రి, నీకు బాగా తెలుసు. ఎవరు నాకు నష్టం చేశారో, ఎవరు నా మనసు గాయపరిచారో అవన్నీ నీకు తెలియదా బాబా? బాగా తెలుసు కదా. నేను ఏదైనా కానీ ఒక వస్తువునో లేదా బంధువులనో నాది అనుకున్నానా కాసేపటికే అది నా నుంచి దూరమైపోతుంది. అటువంటప్పుడు నా మీద అసలు ఎవరికైనా కానీ ప్రేమ అనేది ఉందా, పగ అనేది ఉందా, లేదంటే ఎందుకు, ఏ ఉద్దేశంతో నాతో దగ్గర అవుతున్నారు, ఏ ఉద్దేశంతో నాతో మాట్లాడుతున్నారు అనేది కూడా అర్థం చేసుకోలేక అయోమయ పరిస్థితుల్లో నేను ఉండిపోయాను. ఆపదల్లో ఉన్నాను బాబా అని అంటే నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరకు వచ్చి నన్ను ఏదో ఒక విధంగా జాగ్రత్తగా కాపాడుతావు. కానీ నా చుట్టూ ఉన్నటువంటి మనుషులు నమ్మక ద్రోహులై నన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయంలో నా మనస్సును కష్టపెట్టే విధంగా మాట్లాడుతున్నారు. కానీ లేదు అంటే నన్ను బాధ పెట్టడం కానీ చేస్తూనే ఉన్నారు. మరి వారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి, ఎలా వారి నుండి నేను బయటపడాలి అని చెప్పేసి ఎప్పుడూ కూడా దీనాతి దీనంగా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాంటి వారి శత్రువుల మధ్య నుండి నిన్ను ఎలా ఈరోజు బయటపడేస్తానో, ఎలా వారికి నేను బుద్ధి చెప్తానో నీకు తెలుసా? మోసం చేయడం అనేది నీకు తెలియదు. ఒకరి దగ్గర చెయ్యి చాపడం తెలియదు. అలాగే ఒకరిని బాధ పెట్టడం అంతకన్నా తెలియదు. ఒకరిని మోసం చేయడం, వారు సంతోషంగా లేకపోతే నువ్వు చూస్తూ ఆనందంగా ఉండడం కూడా నువ్వు అసలు చేయవు, నీకు తెలియదు కూడా. నీ తెలివితేటలతో, రెక్కల కష్టంతో, నీ శ్రమతో నువ్వు నీ జీవితంలో ఎదుగుతూ వస్తూ ఉన్నావు. నీ తిండి నువ్వు తింటున్నావు కనుక నువ్వు నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నిన్ను చూసి అవమానాలకు గురి చేసేవాళ్ళు. అలాగే నువ్వు బాగున్నావు అంటే నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు తృప్తిగా పడుతున్నావు కనుకనే నీ సంపాదనతో నువ్వు కష్టార్జ్యంతో ఒక రూపాయితో నువ్వు సంతోషంగా ఉంటున్నావు కనుకనే నీ చుట్టూ ఉన్నవారికి, ఇతరులకు నీ మీద కాస్త ఈర్ష్య ద్వేషాలు మొదలయ్యాయి. కనుకనే అటువంటి వ్యక్తుల గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏ వ్యక్తి అయితే ఎదుగుతూ ఉంటే, ఏ వ్యక్తి అయితే నలుగురితోనూ మంచి పేరు ప్రతిష్టలు పొందుతూ ఉన్నారో ఆ వ్యక్తి అయితే ఏ చీకు చింత లేకుండా సంతోషంగా వారి కుటుంబంతో ఆనందంగా గడుపుతూ ఉంటే అటువంటి వ్యక్తులను చూసి ఈ లోకం ఎప్పుడు కూడా ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోతూ ఉండడం సహజమే. కనుక నువ్వు ఎప్పుడూ కూడా ఎవ్వరికి హాని అనేది తలపెట్టలేదు కదా, ఎవరికి కూడా కీడు కోరుకోలేదు కదా. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి నన్ను ఎప్పుడు అస్తమానం అడుగుతూ ఉంటావు. అయితే ఈరోజు నీ గురించి అనవసరంగా అంటే నువ్వు చెడిపోతే బాగుండును, లేదంటే నువ్వు చేసేటటువంటి పనులు నీ బలమైతే బాగుండును అని చెప్పి ఆలోచించి ఎదురు చూసేవాళ్ళు నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. కనుకనే అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించడం, అటువంటి వారి గురించి భయపడుతూ ఉన్నావు. వాళ్ళు నిన్ను ఏమీ చేయలేరు. చూడు తల్లి, నిన్ను చిన్నాభిన్నం చేసేయాలి అని చెప్పి వారు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. కానీ నీ పనులను ఆటంకాలను ఏర్పడేలాగా చేస్తున్నారు కూడా. నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మరెందుకు బాబా ఇలా చేస్తూ ఉన్నారు? నేను ఎవరికీ ఏ హాని చేయలేదు కదా, ఎవరిని ఏమీ అనలేదు కదా అనే అనుమానం నీకు వచ్చింది కదూ. దీని వెనుక ఒక కారణం కూడా ఉందమ్మా. అదేవిధంగా ఆ వ్యక్తులు కూడా ఎవరు అనేది నేను చెప్తాను, తెలుసుకో. ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఈ బాబాను ఒక్కసారి తదేకంగా కళ్ళు మూసుకుని అలాగే చూస్తూ నా నామస్మరణ చేస్తూ ఉండు. తప్పకుండా నీకు ఆ వ్యక్తులు ఎవరు అనేది నీకు తప్పకుండా నేను కనిపెట్టి చూపిస్తాను. అలాగే నీ మనసులోని ఆలోచనలు మొదలవుతాయి కదూ. అంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఎవరైతే నీకు అదే పనిగా ఆటంకాలు సృష్టిస్తున్నారో వారు రూపురేఖలన్నీ కూడా కాసేపు కళ్ళు మూసుకుని ఆలోచించి చూడు. నీకు తప్పకుండా వారు ఎవరు అనేది అవగతమైపోతుంది.
ఈ బాబా మీద భారం వేశావు. తప్పకుండా ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని విన్నావు కనుకనే నీకు వారి గురించి అంతా కూడా అర్థమైపోయింది. వాళ్ళు ఎవరనేది కూడా నీకు తెలుస్తుంది. వారు నీతోనే ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే ఉన్నారు, నీ ప్రతి పనిలోనూ కూడా నీ వెంటనే ఉంటున్నారు. ప్రతిదీ నీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు, గమనిస్తున్నారు. అది మంచి కానీ చెడు కానీ కష్టం కానీ నష్టం కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా నీ నుండి గమనిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం వారికి ఏ విషయాలు కూడా చెప్పవద్దు. వాళ్ళంతటి వాళ్లే అన్నీ కూడా నీ గురించి తెలుసుకుంటున్నారు. అలాగే నీతో చనువును కూడా ఏర్పరచుకుంటున్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు బంధువులతో కావచ్చు, నీ కుటుంబంలో వారు కూడా కావచ్చు, అలా నిన్ను గమనిస్తూ ఉన్నారు. అలాగే నీ ఇద్దరి మధ్య కూడా ఉన్న ఎక్కువగా చనువు అనేది కూడా ఏర్పడి ఉంది. ఆ చనువు వల్ల ఏమవుతుంది అని అంటే వారి మనసులో ఉన్నటువంటి ఏ ఆలోచన అయినా వచ్చిందా వారు ఎందుకు భయపడతారు చెప్పు. నువ్వు ఉన్నావు, నీ సలహా తీసుకోవచ్చు అని చెప్పి నిన్ను పతనం చేయాలి అని చెప్పి నిన్ను మానసికంగా కృంగతీయాలి అని చెప్పి వారు ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఎంతసేపటికి నువ్వు బాధపడుతూ విలవల్లాడిపోతూ నిద్రాహారాలు మానివేస్తే కుమిలిపోతూ ఉంటే, ఒంటరిగా ఉన్నావు అంటే చూసి హాయిగా నవ్వుకుంటున్నారు అని చెప్పి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. మరి అటువంటి వ్యక్తులకు నువ్వు స్థానం ఇస్తావా చెప్పు? అటువంటి వ్యక్తులకు నువ్వు ఒక మంచి అయితే నువ్వు బాధపడుతూ వారికి కనిపిస్తావా? చూడమ్మా, ఇవన్నీ కూడా మానుకోవాలి. నీ ఆలోచనలన్నీ కూడా మానుకోవాలి. వారి ముందు ఎప్పుడు కూడా నువ్వు కృంగిపోకుండా, నిరాశకు లోను అవ్వునట్టు కనిపించకుండా ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు ఉన్నాడు, నా ఈశ్వరుడు అని చెప్పేసి మనస వాచ కర్మన ఆ పరమేశ్వరుడు అన్నీ నాకు అంతా మంచి జరిగేలాగా చేస్తాడు. ఈరోజు జరగకపోయినా ఏమైంది, నాలుగు రోజులు ఆలస్యమైన నాకు అన్నీ నా బాబా చూసుకుంటున్నారు అనేటటువంటి ధైర్యంతో నువ్వు గనుక నీ పనిని చేసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవరైతే నీ చుట్టూ ఉన్నారో ఆ వ్యక్తులు అంటే చెప్పాను కదా, ఎవరైతే నీ నాశనాన్ని కోరుకున్నటువంటి వ్యక్తులు, అరే మేము ఎన్ని చేసినా ఎంతగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నా కూడా వీళ్ళేంట్రా ఇంత సంతోషంగా కనిపిస్తున్నారు, వీళ్ళేంటి ఎంత ఆనందంగా ఉన్నారు అని చెప్పి ఎదుట వ్యక్తులకు కనిపించేలాగా నీ ప్రవర్తన ఉండాలి.
అంటే నువ్వు చేయవలసినటువంటి పనులు ఏంటో తెలుసా? నువ్వు సంతోషంగా ఉండడం, వారిని నువ్వు ఏమి బాధ పెట్టవలసిన పని లేదు. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, వారి వైపు చూసి చిరునవ్వుతో వారిని పలకరించు. నీ చక్కని చిరునవ్వును చూసి ఒక్కసారిగా వారికి కనిపించేలాగా చెయ్యి. అంతే, వారి ముఖం మీద ఉన్నటువంటి చిరునవ్వంతా కూడా తొలగిపోతుంది. నీకు మాత్రం శాశ్వతమైనటువంటి చిరునవ్వు మిలుగు మిగులుతుంది. ఎన్ని కష్ట నష్టాలు ఉన్నవి నీకు అవన్నీ కూడా తొలగించేస్తాను. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నేను తొలగిస్తాను. కనుకనే ఆ వ్యక్తులను మాత్రం నువ్వు మంచి చిరునవ్వుతో పలకరించు కనిపించినప్పుడు. ఇదే నువ్వు వారికి ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం కావాలి. కానీ అలాగే వారికి గొప్ప గుణపాఠం కూడా కావాలి. అదే అవుతుంది. తరువాత వారే వారంతట వారే నీ నుండి ఒక్కొక్కరిగా దూరమైపోతారు. అప్పుడు నీకు తెలిసిపోతుంది ఎవరు ఏంటి అనేది. అలాగే నువ్వు కష్టంలో ఉన్నట్లుగానే వారితో ప్రవర్తించు. అలాగే నీ దగ్గర ఎటువంటి ఆదాయ మార్గాలు లేవు అని వారితో చెప్పు. ఒకవేళ నువ్వు చేస్తున్నటువంటి పని అయినా సరే, నీ యొక్క ఆదాయ మార్గాలైనా సరే వారితో వెల్లడిస్తే వారు మాత్రం నిన్ను అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిని పతనం చేయాలని చెప్పి చూస్తూ నీ చుట్టూ ఉంటారు. కనుక అటువంటి వ్యక్తులకు ఎప్పుడు కూడా నీ గురించి నువ్వు చేస్తున్నటువంటి పనుల గురించి కానీ చెప్పనే వద్దు. నీతో మంచిగానే ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారుగా. నువ్వు పని కావచ్చు, లేకదంటే ఇతర ఇతర ఏ ప్రదేశాలైనా కావచ్చు, నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు కదా. నీకు వచ్చేటటువంటి అవకాశాలను లాగేసుకున్న వాళ్ళని కూడా చూస్తున్నారు. కనుక అదంతా వారి తరం కాదు, వారి వల్ల కాదు. ఎన్ని జన్మలెత్తినా సరే వారి వల్ల అవ్వదు. ఏది చేసినా మనిషి వల్ల ఏది కూడా జరగదు. కనుక ఏదైనా తలుచుకుంటే పరమేశ్వరుడు తలుచుకోవాలమ్మా. మంచైనా చెడైనా పరమేశ్వరుని ఆశీర్వాదంతోనే జరుగుతుంది. అలాంటి వాళ్ళు నీ ముందు ఎన్ని ఆటలు ఆడినా వాళ్ళ ఆటలు సాగుతాయా చెప్పు. ఎప్పుడూ కూడా నువ్వు భయపడవద్దు. నిస్వార్థమైనటువంటి మనస్సుతో నీ పనిని నువ్వు ఏకాగ్రతగా చేసుకుంటూ ముందుకు వెళ్ళు. ఎవరైతే నిన్ను అలాగే నీకు ఆపదను ఓ కీడును తలపెట్టాలనుకుంటున్నారో, లేదంటే నీ పనిని వారి పనిగా చేసి చూపించాలని చెప్పి చూస్తున్నారో, అటువంటి వారి ఆటలన్నీ కూడా నీ బాబాను కట్టి పెడతాను. కల్మషం లేనటువంటి నీ మనసు అంటే నాకు ఎంతో ఇష్టం. కనుకనే నీకు ఏ పనిలోనైనా సరే ఎటువంటి అవాంతరాలు రాకుండా నేను నిన్ను జాగ్రత్తగా నడిపిస్తాను. ఎవరి పప్పులు కూడా ఉడకనివ్వను. అందరి ఆటలు కట్టించేస్తాను. ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఎవరైనా సరే కానీ నిన్ను ఏమీ చేయలేరు.
ధైర్యంగా ఉండు తల్లి, కొండంత అండగా నీకు నీ బాబా ఉన్నాను. ఈ విషయాన్ని నీకు చెప్పాలనే, నీలో మరింత ధైర్యాన్ని నింపాలనే ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. ఆనందంగా సంతోషంగా ఉంటావని ఈ బాబా నీ నుంచి కోరుకుంటూ నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ బాబావారు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. బాబావారి సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు ఆ సాయినాథుని కృపా, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలి, ఉంటాయి అని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః.